అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రమైన అడ్డతీగలలో స్వతంత్ర దినోత్సవ వేడుకలు గతంలో ఉన్న పరిమితిని పెంచడం జరిగింది అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం మరియు డి దాసరి చిన్న మాట్లాడుతూ స్వతంత్ర వేడుకలు సంబంధించిన రాష్ట్ర ప్రభుత్వ పంచాయతీరాజ్ కమిషనర్ స్వతంత్ర దినోత్సవ వేడుకల పరిమితిని పెంచుతూ జీవో నాలుగు వందల యాభై విడుదల చేయడం జరిగింది అని తెలిపారు నేను అడ్డదేగల మండలం యూపీఆర్ పేయర్ అండ్ అండి నా పేరు దాసి చిన్న మనకి స్వతంత్ర దినోత్సవ వేడుకలకు సంబంధించి గౌరవ రాష్ట్ర ప్రభుత్వ పంచాయతీరాజ్ కమిషనర్ వారు ఆగస్టు తొమ్మిదవ తారీఖున ఒక జీవో అనేది రిలీజ్ చేయడం జరిగింది జీవో నెంబర్ నాలుగు వందల యాభై ఈ జీవో ప్రకారం గతంలో ఉన్నటువంటి స్వతంత్ర దినోత్సవ వేడుకలకు సంబంధించి ఉన్నటువంటి పరిమితిని పెంచడం జరిగింది ఐదు వేల లోపు జనాభా ఉన్న పంచాయతీలకు పదివేల రూపాయలు ఐదు వేలు దాటి కనుక జనాభా ఉంటే కనుక పంచాయతీకి ఇరవై ఐదు వేల రూపాయలు జనరల్ ఫండ్ నుంచి ఖర్చు చేయమే ఖర్చు చేసుకోవాల్సిందిగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది దీని ప్రకారం మన గౌరవ రంపచోడవరం ఐటీడీఏ వారు మూడు పంచాయతీల్లో ఈ వేడుకలను ఘనంగా నిర్వహించాలని చెప్పేసి ఆయన తెలియజేయడం జరిగింది గౌరవ గౌరవీయోగారి ఆదేశాల ప్రకారం అడ్డదేగుల మండలంలో రాయిపల్లి అడ్డదేగుల తిమ్మాపురం గ్రామ పంచాయతీలను సెలెక్ట్ చేయడం జరిగింది ఈ పంచాయతీల్లో పాఠశాలల్లో స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరుగుతుంది అనగా ఒకరితో పోటీలు స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు సంబంధించి ఆటపాటలు స్వాతంత్రోద్యమ నాయకుల గురించి పిజ్జ్ గ్రూప్ డిస్కషన్ కూడా పెట్టడం జరుగుతుంది ఇవన్నీ కూడా పంచాయతీ తరఫున చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ